ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న శత్రువు దొరికే సమయం వచ్చేసింది. వృషభ రాశి వారికి జనవరి 31న కొత్త మార్పు. అతిపెద్ద సంఘటనల్లో ఒక మగ మనిషి మిమ్మల్ని వెంటాడుతున్నాడు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే మీ జీవితంలో కొన్ని అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఈ సంఘటనల కారణంగా మీ యొక్క వ్యాపార జీవితంలో కానీ కుటుంబ జీవితంలో కానీ మార్పులు అనేవి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే వృషభ రాశి వారు చేయాలనుకున్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంతమంది వ్యక్తుల వల్ల వాయిదా పడే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ సమయంలో మీకు తెలియకుండా ఒక మగ మనిషి అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాడు. ఈ మనిషి ప్రతి విషయంలో కూడా మీకు అడ్డు రావడానికి, మీకు తెలియకుండానే మీ పనులన్నీ కూడా ఆగిపోవడానికి ఈ మగ మనిషే కారణమని చెప్పుకోవచ్చు. అసలు ఆ మనిషి ఎవరు, వారిని ఏ విధంగా గుర్తించాలి, అలానే వారి నుండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా అభివృద్ధి అయితే మీరు కోరుకున్న దానికంటే ఇంకా అభివృద్ధిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా పెట్టే పెట్టుబడులు అన్నీ అనుకూలిస్తాయి. నూతనంగా ఏవైనా బ్రాంచులు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా మీతో పోటీ పడలేక కొంతమంది ఏదో ఒక విధంగా వ్యాపారాన్ని దెబ్బ కొట్టాలని మీ వ్యాపార ప్రదేశాలకు అంటే భంగం కలిగించడం కానీ వాటిని ధ్వంసం చేయడం లేదా మీ వ్యాపారం గురించి చెడుగా ప్రచారం చేయడం ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు మీ యొక్క శత్రువులను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అలానే ఈ రాశికి సంబంధించిన వారిలో వ్యాపార విషయాల్లో నమ్మక ద్రోహం కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉంటారో పార్ట్నర్లు డబ్బు విషయంలో కానీ లేదా వ్యాపార పరంగా తప్పుడు లెక్కలు చూపించి మీ నుండి అధిక మొత్తాలు ఆశించే అవకాశం కనిపిస్తుంది. సహజంగా వృషభ రాశివారు మెతక స్వభావం, బంధాలకి స్నేహాలకి అధికంగా విలువిస్తారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎవరితోనే కూడా బంధుత్వం తెంపుకోవాలని కానీ లేకపోతే ఎవరినైనా వదిలి వెళ్ళిపోవాలని అయితే రాశివారు అనుకోరు. అయితే వీరికి ఉన్నటువంటి మంచితనం ఏదైతే ఉందో దీన్ని అలుసుగా తీసుకొని కొంతమంది వీరిని కష్టపెడుతూనే ఉంటారు. ఎవరైనా చెప్పినా కూడా ఈ రాశివారు ఓర్పుతో ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మాత్రం మీ యొక్క ప్రవర్తనా విధానంలో మార్పు అయితే ఉండాలి. ఖచ్చితంగా మీపై ఎవరైతే ఆధిపత్యం చలాయిస్తూ ఉన్నారో వారిని కనుక మీరు ఎదిరించలేనట్లయితే ఇబ్బందులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది.
అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థుల విషయంలో ఈ సమయంలో ఆలోచన విధానంలో మార్పు అనేది వస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి లక్ష్యాలు లేకుండా తిరిగిన వారు కూడా కొన్ని లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకుని వాటి గురించి కష్టపడే తత్వం అయితే కనిపిస్తుంది. అలానే విద్యార్థులకి ఈ సమయంలో మీరు రాసేటువంటి పరీక్షల్లో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో వృషభ రాశి వారు అస్సలు తొందరపడకండి. ఉద్యోగ పరంగా మీరు కోరుకున్న విధంగానే మంచి అవకాశాలు వస్తాయి. అయితే కొంచెం ఓర్పుతో ఉండాలి. అవకాశాలు రావట్లేదని ఏదో ఒక దానిలోకి మీరు వెళ్ళిపోయి మీకు ఇష్టం లేని పని చేయడం కన్నా కొంతకాలం మీరు ఓర్పుతో ఎదురు చూడడం మంచిది. ఎవరైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులకు మాత్రం పై స్థాయి అధికారులు కానీ లేకపోతే ఉద్యోగ ప్రదేశంలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు మీరంటే కిట్టలేనట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ల విషయంలో జోక్యం చేసుకుని మీకు రాకుండా అడ్డుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో ఒక మగ మనిషి మీ మీద పగపట్టి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు. వారికన్నా మీరు జీవితంలో కానీ లేదా వృత్తి వ్యాపారాల్లో ముందుండడం చూసి ఓర్వలేక మిమ్మల్ని ఏ విధంగా దెబ్బ కొట్టాలో తెలియక ప్రతిసారి కూడా మీతో మంచిగా నటిస్తూ మీ వెనకే ఉంటూ ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి ఆటంకం కలిగించాలని చూస్తున్నారు. అయితే ఇలాంటి వ్యక్తులు మాత్రం మీరు నమ్మవద్దు. ఎందుకంటే వీరు కావాలని మీ వెనకాల ఉండి మీ గురించి తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం చిన్న చిన్న వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో ముఖ్యంగా తోబుట్టువులతో ఆస్తి వివాదాలు లేకపోతే ఇతర విషయాలకు సంబంధించి వివాదాలు పెరిగే అవకాశం అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే తోబుట్టువులకి ఈ సమయంలో మీరు కొన్ని విషయాల్లో తగ్గి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వారితో పాటుగా మీరు సమానంగా వివాదాలకు వెళ్ళిపోయినట్లయితే తర్వాత బంధుత్వం లేక మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. మీ విషయాల్లో కూడా కొన్ని తప్పులు అయితే కనిపిస్తున్నాయి. ఇక దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. జీవిత భాగస్వామికి అన్ని విధాలా కూడా సహకారం అందిస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కానీ కుటుంబ విషయంలో కానీ మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని అర్థం చేసుకుని తమ తరపున ఏదైతే సహాయం కావాలో అదంతా కూడా మీకు ఇస్తారు. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో వృషభ రాశి వారికి మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే రాజకీయ పరంగా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. రాజకీయ విషయాల్లో కొంతమంది వ్యక్తుల మాటలు నమ్మి మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల బాధపడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో మీ యొక్క సొంత ఆలోచనలకి మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం మంచిది. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కళారంగ పరంగా మంచి మంచి అవకాశాలు అయితే వస్తాయి. అయితే కళాకారులు డబ్బు అనేది నిల్వ చేయలేకపోతూ ఉంటారు. ఆర్థిక పరంగా అయితే ఎలాంటి లోటు ఉండదు. మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ల నుండి అలానే వృత్తిరీత్యా ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా డబ్బులు అయితే వస్తాయి. కానీ వాటిని ఎక్కువగా స్నేహితుల మీద లేకపోతే అనవసరమైన విందు వినోదాలు, విలాసాలపై ఇలా ఎక్కువగా ఖర్చు చేస్తూ డబ్బు వృధా చేస్తూ ఉంటారు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా మీరు అభివృద్ధి అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే సంతానం కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో తొందరలోనే సంతాన విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే వివాహ పరంగా మీకు ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు కానీ లేకపోతే స్థిరాస్తుల అమ్మకాలు కానీ చేసే ప్రయత్నాలు చాలా వేగంగా ముగుస్తాయి. అలానే వ్యక్తిగత అవసరాలకు లేదా వ్యాపార రీత్యా పెద్ద పెద్ద వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. వృషభ రాశి వారి ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ అలానే సోమవారం శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.